హత్వా రామేణ ప్రతిపాదితః. శాశ్వతమైనటువంటి రాజ్యాన్ని, శాశ్వతమైనటువంటి లక్ష్మిని ఇచ్చాడయా రాముడు సుగ్రీవుడికి. శతం శత సహస్రాణం కోటిమాహు మనీషిణః కోటిమాహుర్మనీషిణః శతం కోటి సహస్రాణం శంకురిత్యభిధీయతే. శుకుడు ఇప్పటి వరకు వానర వీరులందరి గురించి కూడా చెప్పినటువంటి సుఖసారణులు ఇద్దరూ రాముడు గురించి చెప్పారు, లక్ష్మణుడి గురించి చెప్పారు, విభీషణుడి గురించి చెప్పారు, సుగ్రీవుడి గురించి చెప్పి ఇక ఎంతమంది వానరులు యుద్ధానికి వచ్చారు అనేటటువంటి ఒక లెక్కకొచ్చారు. ఆ విధానం చాలా చక్కగా వాల్మీకి మహర్షి వర్ణిస్తూ ఉన్నారు. రావణ, 100 లక్షలు 1 కోటి అని అంటారు కదా, 100 లక్షలు గనక ఉంటే 1 కోటి మంది ఉన్నారయ్యా అంటారు. అలాగే 1,00,000 కోట్లు ఉంటే గనక ఒక శంకువు అంటారు. 100 లక్షల మంది ఉంటే 1 కోటి మంది ఉన్నట్లు, 100 కోట్లు 1,00,000 కోట్లు కనుక ఉంటే ఒక శంకువు ఉన్నట్టు ఆ సంఖ్యకి. శతం శంకు సహస్రాణం మహాశంకురితి స్మృతః. 1000 శంకువులు ఒక మహాశంకువు అంటారు. 1000 మహాశంకువులు వృందము అని పేరు. అలాగే 1000 వృందములు మహావృందము అంటారు. 1000 మహావృందములు ఉన్నటువంటి సంఖ్యకి పద్మము అని పేరు. 1000 పద్మములు ఉండేటటువంటి దానికి మహాపద్మము అని పేరు. 1000 మహాపద్మములు ఉన్నటువంటి సైన్యానికి కర్వము అని పేరు. 1000 కర్వములు ఉన్నటువంటి సైన్యానికి మహాకర్వము అని పేరు. 1000 మహాకర్వములు ఉన్నటువంటి దానికి సముద్రము అని పేరు. 1000 సముద్రములు ఉన్నటువంటి సైన్యానికి ఓఘము అని పేరు. 1000 ఓఘములు ఉన్నటువంటి సైన్యానికి మహౌఘము అని పేరు. ఇలా ఉందయా సంఖ్య. ఇలా పేర్లు పెట్టుకొని సమూహ సమూహాలుగా ఉన్నారు. ఎటు చూసినా వానరులే ఉన్నారు. ఎక్కడ లెక్క పెట్టగలం, ఎటు నుంచి లెక్క పెట్టగలం, ఎంతవరకు అంతం ఉన్నదో అర్థం కావట్లేదు మహారాజా.
గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు, నిత్యము గొప్ప సైన్యంతో కూడినటువంటి వానర రాజైనటువంటి సుగ్రీవుడు విభీషణుడితో కూడి మంత్రులతో కూడి యుద్ధం నిమిత్తం నీ మీదకే రావటం కోసం సిద్ధంగా ఉన్నారు. ఈ సమూహం అంతా నీకు లెక్క చెప్పా, మొత్తాన్ని చూశాను. ఈ ప్రజ్వలించేటటువంటి వీరంతా ఉన్నారే, గ్రహాలతో సమానమైనటువంటి వాళ్ళు వచ్చి వానరసేన చూశావు. మరి నీవు గనక వెళ్ళి యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో ఈ సైన్యంతో అని ఎదురువారి నుంచి పరాభవం కలగకుండా ఉండేటట్లు చేసుకోవయ్యా నువ్వు మహారాజా. ఇంత సైన్యం, ఇంత వీరులు, ఇంతమంది పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఒక ఎత్తు, రాముడే ఒక ఎత్తు. వీళ్ళందరి చేతుల్లో నీకు పరాభవం రాకుండా చూసుకో మహారాజా అన్నాడు శుకుడు అని చెప్పి నమస్కరించి నిలబడ్డాడు. రావణుడు అంత క్షుణ్ణంగా చూస్తూ ఉన్నాడు. శతం శత సహస్రాణాం కోటి మాహుర్మనీషిణః. శతం కోటి సహస్రాణాం.